నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రకృతి పరిరక్షణ దినోత్సవ అవగాహన సదస్సు. ఘనంగా సీనియర్ న్యాయవాది షేక్ జాకిర్ హుసేన్ జన్మదిన వేడుకలు, శుభాకాంక్షలు తెలిపిన అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్ బృందం. కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. జహీరాబాద్లో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని వినతి పత్రం. ప్లాస్టిక్ పరిశ్రమలో భారీ అగ్నిప్రమాదం. జహీరాబాద్లో అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు సోమవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు వినతి పత్రం సమర్పించారు. వారం రోజుల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేదలకు కేటాయిస్తామని అదనపు కలెక్టర్ హామీ ఇచ్చినట్లు సిపిఎం జిల్లా కార్యదర్శి తెలిపారు. కొండాపూర్లో గల శారదా హైస్కూల్లో ప్రకృతి పరిరక్షణ దినోత్సవ సందర్భంగా అవగాహన కార్యక్రమాన్ని friends welfare association convener Tadiboina Ramaswamy Yadav ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు బందా నరేంద్రబాబు అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆచార్య G Kishore Kumar, Hyderabad central university ఇచ్చేసి మాట్లాడుతూ సకల జీవరాశుల మనుగడకు మూలాధారం పంచభూతాలైన భూమి, గాలి, నీరు, నింగి, నిప్పులను ప్రకృతే ఈ విశ్వాసానికి అందించింది. పంచభూతాల నిష్పత్తిలో సమతుల్యత లోపించిన మానవ జీవనం అస్తవ్యస్తమవటంతో పాటు విపత్తులకు గురవుతుంది. ప్రకృతి, వాతావరణ, పర్యావరణ సమతుల్యత మానవ మనుగడకు అవసరం. ఆధునీకరణ, పారిశ్రామీకరణ, పట్టణీకరణ, శీఘ్రంగా విస్తరిస్తున్న కార్పొరేటీకరణ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో సంభవిస్తున్న పరిణామాలు మానవుని స్వార్థపరత్వం ప్రకృతి విధ్వంసం దిశగా కొనసాగించడం శోచనీయమని అన్నారు. మానవుడు తన భౌతిక అవసరాల కోసం తరతరాల ప్రకృతిని విధ్వంసం చేస్తున్నాడు. ఈ విధమైన తన స్వార్థపూరిత చర్యలు భవిష్యత్తు తరాలకు శాపంగా భవిష్యత్తు తరాలకు శాపంగా పరిణమించే ప్రమాదాన్ని గుర్తించకపోవటం బాధాకరం. పంతొమ్మిదవ శతాబ్దం నుండి మానవ తప్పిదాల వలన ప్రకృతి విధ్వంసానికి గురవుతోంది. ప్రకృతిలో మానవుడు తప్ప మిగతా జీవరాశులు ప్రకృతి చెప్పినట్లు ప్రవర్తిస్తున్నాయి. ప్రకృతికి భిన్నంగా నడిచి మానవుడు చేసే ప్రతికూల చర్యల పాలన ఏ పాపం ఎరుగని మూగజీవాలు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మానవుడు శాస్త్ర సాంకేతిక జీవావరణ రంగాల్లో సాధించిన ప్రగతి వలన కలిగిన మార్పులు మాత్రం ప్రకృతి స్వచ్ఛతకు, ఉనికికి ముప్పుగా పరిణమించాయి. వ్యవసాయ రంగంలో విచ్చలవిడిగా వినియోగించిన రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక మందులు ప్రజారోగ్యానికి ప్రమాదకరంగా పరిణమిస్తున్నాయని, ఓజోన్ పొరలో ఏర్పడిన రంధ్రాలు రాను రాను విస్తరిస్తున్నాయి. వీటికి తోడు పట్టణీకరణ, పారిశ్రామిక విప్లవం, జనాభా పెరుగుదల, రియల్ ఎస్టేట్ వ్యాపారం, అడవుల నరికివేత, సహజ వనరుల విధ్వంసం, ఇసుక మాఫియా, మితిమీరిన ప్లాస్టిక్ వాడకం ప్రకృతిని నాశనం చేస్తున్నాయి. అభివృద్ధి పేరిట భారీ ప్రాజెక్టులను, కాలుష్యకారక పరిశ్రమలను స్థాపిస్తూ పర్యావరణ, జీవావరణ, ప్రకృతి విధ్వంసానికి పాల్పడటం వలన అధిక సంఖ్యలో వృక్షజాతులు, జంతుజాతులు అంతరించిపోతున్నాయి. మానవుడు ఉన్నన్ని రోజులు ప్రకృతి వనరులను పరిమితంగా ఉపయోగించుకొని తర్వాతి భవిష్యత్తు తరానికి అందించాలి. ఇది వారసత్వ సంపద. భావితరాల వారికి ఆర్థిక, ఆరోగ్య సమస్యలను కానుకగా ఇస్తున్నాం. విచక్షణ రాహిత్యంగా అటవీ సంపదను ధ్వంసం చేయటం వలన ముప్పై మూడు శాతం ఉండాల్సిన అడవులు నేడు ఇరవై ఒక శాతం మించి లేవు. దీని వలన ప్రకృతి విపత్తులు, అకాల వర్షాలు, వరదలు వచ్చి ఆస్తి, ప్రాణ నష్టాలు సంభవిస్తున్నాయి. కూకట్పల్లి సీనియర్ న్యాయవాది షేక్ జాకిర్ హుస్సేన్ యాభైవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కూకట్పల్లి కోర్టు న్యాయవాదులు షేక్ జాకిర్ హుస్సేన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్లు రమేష్ యాదవ్, రామకృష్ణ, యాదయ్య, భూమా రమేష్, శ్రీనివాస్, రిపోర్టర్ కోమలత, సుష్మిత, పాతిమ, శరత్, తేజ, ఇత్తగోను శ్రీనివాస్ గౌడ్ కలిసి సీనియర్ న్యాయవాది జాకిర్ హుస్సేన్కు శుభాకాంక్షలు తెలియజేశారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో నాగులపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో సమావేశం నిర్వహించారు. పాఠశాల శిథిలావస్థ గురించి ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో గ్రామ పెద్దలు మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు అందరం కలిసి కలెక్టర్కి వినతి పత్రం అందజేయాలని సంతకాల సేకరణ నిర్వహించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాఠశాల నుండి విద్యార్థులను ఇంటికి పంపించారు. అధికారులు మాకు నూతన భవనం నిర్మిస్తామని హామీ ఇస్తేనే పాఠశాలకు పంపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ నగేష్, శివానంద్ గౌడ్, నర్సింలు, చాకలి సురేష్, జగన్, మల్లేశం, అంబేద్కర్ యువజన సంఘ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
హైదరాబాద్ బాలాపూర్‌లోని ప్లాస్టిక్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సోమవారం తెల్లవారుజామున అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి అగ్నిమాపక యంత్రాలతో మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఘటనా స్థలంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం. షార్ట్ సర్క్యూట్తోనే ఈ ప్రమాదం జరిగిందని అగ్నిమాపక సిబ్బంది భావిస్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురం డివిజన్ పరిధిలో గల ఎస్సీ కాలనీలో ఒక కోటి ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ అంజిరెడ్డి, స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చిన తర్వాత దీన్ని రెండు భాగాలు చేశారు. ఒకటి షెడ్యూల్ ట్రైబ్ కమిషన్ ఒకటి, షెడ్యూల్ ట్రైబ్ మినిస్ట్రీ ఒకటి. జువాల్ ఓరాన్ ఆ రోజు మినిస్టర్గా ఉండే. సో ఈ టైప్ ఆఫ్ ఏదైతే యాక్టివిటీతోని ట్రైబల్స్కు స్పెషల్ ఫోకస్ దొరికింది. ట్రైబల్స్కు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఎస్సీస్ జరిగేటటువంటి వాళ్ళకి సపరేట్గా పెట్టి ట్రైబల్స్కి పెట్టి, ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డెమోగ్రఫీలో అంటే జనసంఖ్యలో ఈరోజు తెలంగాణలో దాదాపు నాకు తెలియదు కానీ ముప్పై ఐదు లక్షల పైచిలుకు ఈరోజు ట్రైబల్స్ ఉన్నారు. ముప్పై మళ్ళీ వాళ్ళ ఒక సంబంధించినటువంటి ఒక ఓట్లతోని ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు లేకపోతే ఏ ప్రభుత్వం గెలవదు. మళ్ళీ వాళ్ళకి ఏం చేస్తున్నదో విషయాన్ని మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఏజెన్సీ ఏరియాస్లో పిల్లలు చనిపోతూ ఉన్నారు, ఏజెన్సీ ఏరియాస్లో జ్వరాలు వస్తూ ఉంటున్నాయి, ఏజెన్సీ ఏరియాస్లో సరైన హాస్పిటల్స్ లేవు. ఏది చేసినా ఈరోజు ఐటీడీఏ కింద, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఈరోజు కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఫండ్స్ ఇస్తున్నది, వాళ్ళ యాక్టివిటీ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఆ రోజు కేసీఆర్ గారు కూడా తండాలను చేస్తాను, గ్రామ పంచాయతీ చేస్తున్నారు. మరి ఎన్ని అయినాయి నాకైతే దాని లెక్క లేదు. మూడు వేల నలభై రెండు నిధులు లేవు మరి దానికి. ఆ నిధులు ఎవరు ఇవ్వాలి? మళ్ళీ కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఈ ఆర్టికల్ మన article seventy three seventy four దాని కింద ఇవ్వాలి. సో కాబట్టే ఈరోజు ఇవన్నీ కూడా ఆలోచించేది భారతీయ జనతా పార్టీ. మనం ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్న అనేక నిర్ణయాలు దేశవ్యాప్తంగా కూడా ట్రైబల్ జీవితాల్లో మార్పులు తీసుకొచ్చినాయి. ముఖ్యంగా మనం ఒక కోరిక ఈరోజు తెలంగాణలో ఉన్నది, తెలంగాణ కాదు యావత్ భారతదేశంలో ఉంది. దాదాపు లంబాడా సంబంధించిన population more than two crores ఎంత దాదాపు నైన్ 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 క్రోర్స్ అని అన్నారు. ట్వెల్వ్ ట్వెల్వ్ అయితే సేవాలాల్ ఒక జయంతి అది అధికారికంగా అధికారికంగా దాన్ని భారత ప్రభుత్వం ప్రకటించాలి అనే డిమాండ్ ఉంది. నేను యాజ్ ఎ ప్రెసిడెంట్ ఆఫ్ స్టేట్గా నేను నరేంద్ర మోదీ మాట్లాడి ఖచ్చితంగా చేస్తాను. ఇది చాలా ఇది చాలా ఇంపార్టెంట్. మన మన కల్చర్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లెటర్ రాశారు. మన కోర్టు కూడా చాలా ముందు పోయింది. మన కళ్యాణ్ కూడా చాలాసార్లు మన ట్రైబల్ కూడా అధ్యక్షుడుగా డిమాండ్ చేశారు. మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మీద మీ అందరం పోరాడాలి. పోరాటమే మనకు మార్గం. ఎందుకంటే పోరాటం చేయకపోతే ఈ ప్రభుత్వం వినదు. ఎందుకంటే ట్రైబల్స్ చాలా మంది అమాయకులు, వాళ్ళకి లాస్ట్ ఎలక్షన్ ముందు ఏదో మాయమాట చెప్పేసి ఓటు తీసుకుంటారు. కానీ బీజేపీ కాదు. బీజేపీ రోజు మీరు ట్రైబల్ ల్యాండ్స్, ట్రైబల్ ఏరియాస్ అంతా బీజేపీ రూలింగ్ ఉంది. ఛత్తీస్గఢ్ అయితే మధ్యప్రదేశ్ ట్రైబల్ ఏరియాస్ బీజేపీ గెలుస్తున్నారు. ట్రైబల్స్ వల్లే గుజరాత్లో ప్రభుత్వం వస్తుంది. ట్రైబల్స్ ఆల్వేస్ బీజేపీ, ఎప్పుడు కూడా బీజేపీ ఉన్నారు. పర్యావరణ కానీ బీజేపీ అధ్యక్షుడు నేను మీకు మొత్తం ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా మీకు నాయకత్వం కావాలంటే మీరు మీ దగ్గర వెళ్ళిపోండి. హైదరాబాద్ సిటీ ఉంటే మీరు నాయకత్వం.
మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా సతీష్ కుమార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఒక ముద్ద ఇచ్చిండ్రు, మా నాన్న ఆనవాళ్లు కూడా లేవు, ఒక ముద్దను తీసుకుపోయి మేము కార్యక్రమాలు చేసుకున్నాము. అయితే మా అక్కడికి వెళ్ళి ఐలా అధికారి సుబ్బు గారిని కలిస్తే మెల్లమెల్లగా వస్తాయి, ఊకే తిరగద్దు అని మమ్మల్ని బాధ్యతారహిత్యంగా సమాధానాలు ఇస్తున్నారు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మమ్మల్ని ఆదుకోండి అని ఉత్తరప్రదేశ్ చెందినటువంటి సతీష్ కుమార్ చెప్తా ఉన్నాడు. నేను ఐలా దగ్గరికి వెళ్ళి అడిగాను, అక్కడ సుబ్బు అనే అధికారి ఉన్నాడు, బాధ్యతారహిత్యంగా చెప్తుండు. అడిషనల్ కలెక్టర్ని కలిసాం, ఎవరిని కలవాలో మాకు అర్థమైతలేదు, ఎవరు బాధ్యత తీసుకోవడం లేదు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి మా దృష్టికి తెచ్చారు. అమ్మాయి సంజూదేవి ఇప్పుడే మాట్లాడింది. ఆమెకైతే ఆ చనిపోయినప్పుడు అంత్యక్రియలకు ఇచ్చిన డబ్బే తప్ప అందరికీ ఇచ్చినట్టు పది లక్షలు కూడా రాలేదు. వాళ్ళ భర్త చొటేల్కల్, ఆయన చనిపోయారు. నేను మధ్యప్రదేశ్ రాష్ట్రం సాత్నా జిల్లా, అక్కడ ఉంటే ఇక్కడ డబ్బులు రావేమో అని అటు కుటుంబ సభ్యుల్ని వదిలిపెట్టి నేను ఇక్కడే ఉంటున్నాను, ఒక్కదాన్ని ఉంటున్నాను, ఒంటరిగా తిరుగుతున్నాను, మాకు ఒక్క రూపాయి రాలేదు. ఎవరి దగ్గరికి పోయినా అటుపో అంటే ఇటుపో అంటున్నారు, ఇటుపో అంటే అటుపో అంటున్నారు. కొంతమందికి పది పది ఇచ్చారు, నాకు ఆ పది లక్షలు కూడా రాలేదు, చెప్పిందేమో కోటి, ఏమీ రాలేదు అని అమ్మాయి కంటతడి పెట్టుకుంటా ఉంది. అలా చాలా ఉన్నాయి. ఇంకా హరి ఉన్నారు, స్నేహరాణి ఉన్నారు, ఇంకా కొంతమంది ఆసుపత్రుల్లో వైద్యం పొందుతున్నారు. ఇలా హాస్పిటల్లో వైద్యం పొందే వాళ్ళు తీవ్రంగా గాయపడ్డ కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఆ తీవ్రంగా గాయపడ్డ కుటుంబాలకు పది లక్షలు మాత్రమే ముఖ్యమంత్రి ప్రకటించారు. వాళ్లకు యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అసలు ఇక కొంతమంది ఇప్పుడు ఇందాక చెప్తున్నారు, ఒక అబ్బాయి హాస్పిటల్లో ఇక ఆయన నడవలేడు, నడవడానికి రెండేండ్లు పడుతుందో మూడేండ్లు పడుతుందో తెలియదు అంటున్నారు. యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటే ఎట్లా?
ఈ అమ్మాయి సుష్మా, కరీంనగర్ జిల్లా జమ్మికుంటకు చెందిన సుష్మా చాలా తీవ్రంగా గాయపడ్డది. యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ కుటుంబ సభ్యులు ఇల్లు కిరాయి ఎట్లా కట్టాలి, మేము ఎట్లా బతకాలి సార్ అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇతను పేరేంది? అభిలాష్. ఇతను రెండు కాళ్ళు చచ్చుపడిపోయినాయి. ఈ కాళ్ళు లేచి నడిచే పరిస్థితి లేదు. నెల రోజులైంది. యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. తీవ్రంగా గాయపడిన వాళ్లకు యాభై లక్షల రూపాయలు ఇచ్చి నెల నెల వేతనం ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చింది యాభై వేలు. ఇప్పుడు చివరికి ఏం దాకా వచ్చిందంటే పరిస్థితి, పాపం ఒక ఆర్గనైజేషన్ సైంటిస్ట్ ఫర్ పీపుల్ అనే ఆర్గనైజేషన్ హైకోర్టులో కేసు వేసింది. అంటే హైకోర్టులో కేసు వేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? రాజకీయ సంస్థలు కాదు, రాజకీయ పార్టీలు కాదు, రాజకీయ నాయకులు కాదు, స్వచ్ఛంద సంస్థలు, సోషల్ ఆర్గనైజేషన్స్ ఈ కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి వీళ్ళ తరఫున పోరాడే పరిస్థితి వచ్చింది. అంటే ప్రభుత్వం ఫెయిల్ అయితేనే కదా హైకోర్టుకు పోవాల్సి వచ్చేది. ప్రభుత్వం మంచిగా పట్టించుకుంటే ఎందుకు హైకోర్టుకు పోతారు? సైంటిస్ట్ ఫర్ పీపుల్ అనే ఆర్గనైజేషన్ ఈరోజు హైకోర్టుకు వెళ్లి ఆ కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి పోరాటం చేసే పరిస్థితి ఏర్పడ్డది. ఇది పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఇంకా బాధ కలిగేది ఏంటంటే అసలు మరణించిన వాళ్ళెందరూ, క్షతగాత్రులు ఎందరు అనే సమాచారం అధికారికంగా ఈ రోజు వరకు ప్రకటించలే. కరెక్ట్ లెక్క, ఎందరు చనిపోయినరు, ఎందరు తీవ్రంగా గాయపడ్డారు, ఎందరు తక్కువగా గాయపడ్డారు, ఆ వివరాలే ఈ రోజు వరకు అఫీషియల్ గా చెప్పట్లేదు. తర్వాత మృతుల్లో గాయ ఎంతమందికి డబ్బులు ఇచ్చారు, గాయపడ్డ వాళ్ళకి ఎంతమందికి డబ్బులు ఇచ్చారు, ఎవరెవరికి ఎంత ఇచ్చారో చెప్పిందా ఈ రోజు వరకు? అఫీషియల్ గా ఎందుకు గవర్నమెంట్ చెప్పడం లేదు? ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? చనిపోయిన వాళ్ళ పేర్లేంది, ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చారో అఫీషియల్ గా చెప్పండి. క్షతగాత్రులు ఎవరు, వారికి ఎంతెంత డబ్బులు ఇచ్చారో అఫీషియల్ గా చెప్పండి. అంటే మొత్తం దాచిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అసలు కొంతమందికి పది లక్షలు ఇచ్చారు, కొంతమందికి పది లక్షలు కూడా ఇవ్వలేదు. కొంతమందికి పదిహేను లక్షలు ఇచ్చారు, కొంతమందికి ఆ పదిహేను లక్షలు కూడా ఇవ్వలేదు. అందువల్ల ఇప్పటి వరకు ఎవరెవరికి ఎంత నష్టపరిహారం ఇచ్చారనే వివరాలను వెల్లడించడంలో గోప్యంగా ఎందుకు పెడతా ఉన్నారు? ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఈ ఘటనలో చేసిన ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇదేమో కంప్లైంట్. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది కంప్లైంట్. కంప్లైంట్ ఏమిచ్చారు? చనిపోయినటువంటి జగన్మోహన్ యొక్క కొడుకు యశ్వంత్ ఇచ్చినటువంటి కంప్లైంట్. చనిపోయిన కార్మికుడు జగన్మోహన్ చనిపోతే ఆయన కొడుకు యశ్వంత్ కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్లో ఎంత స్పష్టంగా చెప్పారంటే, ఈ సిగాచి కంపెనీలో పాతబడిన మెషినరీ ఉండడంతో ప్రమాదం సంభవిస్తుందని ఎన్నోసార్లు మా నాన్న మరియు ఇదే కంపెనీలో పనిచేయుచున్న వర్కర్లు కంపెనీ మేనేజ్మెంట్కు చెప్పడం జరిగింది. అయినా మేనేజ్మెంట్ ఉద్దేశపూర్వకంగా కావాలని అదే పాతబడిన మిషనరీలతో పనిచేయించారు. ఇలాగా పనిచేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుందని మరియు తీవ్రమైన హాని కలిగే అవకాశం ఉన్నదని మా కుటుంబ సభ్యులకు నాన్న చెప్పుతూ చాలాసార్లు బాధపడేవాడు అని ఇంత స్పష్టంగా కంప్లైంట్ ఉంది. ఈ కంప్లైంట్ మీదనే ఎఫ్ఐఆర్ అయింది. ఇందులో యాజమాన్యం నిర్లక్ష్యం ఉంది, పాత మిషనరీతో పనిచేయడం వల్ల ఈ సంఘటన జరిగింది అంటే ఇంతవరకు యాజమాన్యం మీద కేసు పెట్టలే, ఇంతవరకు యాజమాన్యానికి సంబంధించి ఒక్కరిని అరెస్ట్ చేసిండ్రా అంటే నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నావు? యాజమాన్యంతో ఎందుకు కుమ్మక్కైనావు నువ్వు? ఎందుకు యాజమాన్యం మీద కేసు పెట్టలే, వాళ్ళని అరెస్ట్ చేయలేదు? కంప్లైంట్ లో స్పష్టంగా ఉంది, ఈ కంప్లైంట్ మీదనే ఎఫ్ఐఆర్ అయింది. యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల, పాత మిషనరీ పెట్టడం వల్ల, ఎన్నోసార్లు చెప్పినా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ బ్లాస్టింగ్ జరిగింది, దీంట్లో మా వాళ్ళు చనిపోయారని అంత స్పష్టంగా కంప్లైంట్ వస్తే రేవంత్ రెడ్డి ఎందుకు యాజమాన్యాన్ని కాపాడుతుంది? యాజమాన్యంతో ఉన్న లాలూచి ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తులను ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు? ఈ దీనికి సమాధానం చెప్పాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మన తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంఘటన, ఒక ఒక కంపెనీలో జరిగిన బ్లాస్టింగ్ లో యాభై నాలుగు మంది చనిపోయిన మొదటి ఘటన ఇది. ఇందులో నలభై ఆరు మంది ఏమో చనిపోయినట్టు డిక్లేర్ చేశారు, మరో ఎనిమిది మంది మిస్సింగ్ అంటారు. మిస్సింగ్ ఏందండి నాకు అర్థం కాదు, ఏం తమాషా మిస్సింగ్ ఏంది?
ఒక్క బొక్క గిట్ట లేదు సార్, ఏం లేదు సార్, ఒక్క బొక్క దొరకలేదు.
బొక్కనే దొరకలేదు, శవమే దొరకలేదు, బూడిద తప్ప ఏమి లేదు. దానికి మిస్సింగ్ అని ఆ కుటుంబాలను ఎందుకు వేధిస్తా ఉన్నారు?
అలా లోకల్ వాళ్ళు ఎవరు లేరు సార్, ఏం చేద్దాము?
ఆ ఎనిమిది మందిని వెంటనే డెత్ డిక్లరేషన్ చేయండి. ఆ ఎనిమిది కుటుంబాలకు కూడా వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి, ఎక్స్గ్రేషియా అందించండి, ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలని కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు వచ్చిండు, అది కూడా తెల్లారి మర్నాడు వచ్చిండు మెల్లగా. తెల్లారి వచ్చి మేమందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తే యాభై నాలుగు మంది చనిపోతే హైదరాబాద్ పక్కనే ఉంటాడు, అర్ధగంట దూరంలో లేడు ముఖ్యమంత్రి.
లేదు సార్, లేదు, రాలేదు.
కానీ తెల్లారి వచ్చి మెల్లగా ఏ ఏదో మీడియా ముంగట పోజులు కొట్టిండు, మేనేజ్మెంట్ ను తిట్టినట్టు, మేనేజ్మెంట్ మీద కోపానికి వచ్చినట్టు.
అంతే అదే.
మరి మేనేజ్మెంట్ ఎందుకు అరెస్ట్ చేయాలి? మేనేజ్మెంట్ మీద ఎందుకు కేసు పెట్టలే? బిల్డప్ ఇచ్చిపోయినావు నువ్వు, కోటి రూపాయలు ఇస్తా అని అనౌన్స్ చేసిపోయినావు.
మళ్ళీ ఒకసారి వచ్చేది ఉండే రేవంత్ రెడ్డి గారు సారు, మళ్ళీ రాలేరు, ఎవరు కేర్ చేస్తలేరు.
మా విలేకరులు ఒక్క నిమిషం, విలేకరులు అడిగారు ముఖ్యమంత్రిని, ఈ కోటి రూపాయలు ఎవరిస్తారు, ప్రభుత్వం ఇస్తుందా కంపెనీ ఇస్తుందా అని అడిగితే ఉల్టా దబాయించిండు రేవంత్ రెడ్డి. విలేకరుల మీద దబాయించి మీరే సాక్ష్యం ఆ రోజు, ఆ మీకెందుకండి, ఎవరిస్తే మీకేందండి, మీరెందుకు అడుగుతున్నారు, మేము ఇస్తాం కదా కోటి రూపాయలని దబాయించిపోయిండు ముఖ్యమంత్రి, ఉల్టా దబాయించిండు. కానీ ఇంతవరకు కోటి రూపాయలు ఇవ్వలేదు. కంపెనీ వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పదిహేను రోజుల్లో చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇస్తామని కంపెనీ కూడా ప్రెస్ రిలీజ్ ఇచ్చింది. కంపెనీ చెప్పిన దానికి దిక్కు లేదు, ముఖ్యమంత్రి చెప్పిన దానికి దిక్కులేని పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ముఖ్యమంత్రి నా అంత పాలన నా అంత గొప్పగా ఎవడు చేస్తలేడని మాట్లాడతాడు, నోరిప్పితే అబద్ధాలే. ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లిలో ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇట్లాంటిదే ఒక బ్లాస్ట్ అయింది. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాడు అనకాపల్లిలో ఒక బ్లాస్ట్ అయి పదిహేడు మంది చనిపోయారు, కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. అక్కడ ప్రభుత్వం మూడే రోజుల్లో మూడు రోజుల్లో కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చి చేతిలో పెట్టింది. తీవ్రంగా గాయపడితే యాభై లక్షలు ఇచ్చింది, తక్కువగా గాయపడ్డ వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది. మూడు రోజుల్లో అందరికీ డబ్బులు ఇచ్చారు. ఇక్కడ నెల రోజులైంది కదా, నెల రోజులైనా ఎందుకు పట్టించుకుంటలేవు మిస్టర్ రేవంత్ రెడ్డి? తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి ఇక్కడ కూడా యాభై లక్షలు ఇవ్వండి, ఇరవై ఐదు లక్షల రూపాయలు తక్కువగా గాయపడ్డ వాళ్ళకి ఇవ్వండి, చనిపోయిన కుటుంబాలకు వెంటనే కోటి రూపాయలు ఇవ్వండి. అసలు నువ్వు ఇస్తావా, కంపెనీ ఇస్తుందా, ఎవరిస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎన్ని రోజుల్లో ఇస్తారు? ఒక దశ దిశ లేకుండా పోయింది. ఎవరు పట్టించుకోరు, ముఖ్యమంత్రి పట్టించుకోడు, కార్మిక మంత్రి పట్టించుకోరు, ఎవరు కూడా పట్టించుకోక వాళ్ళు అనాథలైపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు కరోనా వచ్చింది. అప్పుడు కరోనా వస్తే మైగ్రెంట్ వర్కర్ల గురించి ఆనాడు కేసీఆర్ గారు పట్టించుకున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని రైళ్లు పెట్టండి అంటే రైళ్లు పెట్టకపోతే కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వ డబ్బుల చేత రైళ్లు పెట్టి వాళ్ళకి అన్నం పెట్టి చీఫ్ సెక్రటరీని కూడా మంత్రులను రైల్వే స్టేషన్ పంపించి వాళ్లను రైలు ఎక్కించి బీహార్కు, జార్ఖండ్కు, ఛత్తీస్గఢ్కు, ఒరిస్సాకు, సొంత రాష్ట్రాలకు పంపించింది. ఒక గొప్ప మాట చెప్పాడు K C R, they are also the partners. Hyderabad అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు, వలస కార్మికులందరూ కూడా మా బిడ్డలే, మా హైదరాబాద్ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అని కేసీఆర్ చెప్పారు. కానీ నువ్వేం చేసినావు నాయన? నువ్వేం చేసినావంటే వాళ్ళను సన్డ్రాప్ సన్డ్రాప్ అని నూనె ఉంటుంది కదా, ఆ నూనె డబ్బాలల్లో ప్యాక్ చేసిండు శవాలను. సన్డ్రాప్ నూనె డబ్బాలల్లా శవాల ముద్దలు వేసి ప్యాక్ చేసి వాళ్ళను డబ్బాలలో పెట్టి వాళ్ళ చేతికి ఇచ్చిండు. ఇగో నీ బాధ్యత ఇది. రాష్ట్రం పరువు పెంచేది, రాష్ట్ర ప్రతిష్ట పెంచేది, రాష్ట్ర గౌరవం పెంచేది ఇదేనా? డెడ్ బాడీలు పంపడానికి అట్ట డబ్బలు దొర నీకు కట్ట డబ్బలు దొరకలేదా? అట్ట డబ్బలలో పెట్టి పంపుతావు. సన్డ్రాప్ ఆయిల్, సన్డ్రాప్ ఆయిల్ ముద్దలు ముద్దలు పెట్టి పంపిస్తావు. కేసీఆర్ ఏమో ఈ రాష్ట్ర గౌరవాన్ని పెంచి వలస కార్మికులు కూడా నా తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు, ఆ బిడ్డలను నేను కాపాడుకుంటా అని చెప్పి వాళ్ళకు బియ్యం ఇచ్చి, అన్నం పెట్టి, రైళ్లు పెట్టి, స్వస్థలాలకు పెంచి వాళ్ళను కాపాడుకున్నాడు కేసీఆర్. కానీ నువ్వు వాళ్ళు వలస కార్మికులని వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇయ్యవు, కనీసం డెడ్ బాడీలను కట్టడబ్బలలో పెట్టి గౌరవప్రదంగా ఇచ్చి ఇయ్యవు. నువ్వు ఇంత అమానవీయంగా వ్యవహరిస్తావా మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇంకో విషయం, నెల రోజులు అయింది, ఇప్పటి వరకు ప్రభుత్వం ఈ ప్రమాద ఘటనకు కారణాలేందో చెప్పిందా? Why this blast has been done, ఈ బ్లాస్ట్ ఎందుకు జరిగింది, దీనికి గల కారణాలేందో ప్రభుత్వం చెప్పదు. హై లెవెల్ కమిటీ వేస్తా అన్నాడు, ఏడవైంది ఆ కమిటీ రిపోర్ట్?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రకృతి పరిరక్షణ దినోత్సవ అవగాహన సదస్సు. ఘనంగా సీనియర్ న్యాయవాది షేక్ జాకిర్ హుసేన్ జన్మదిన వేడుకలు, శుభాకాంక్షలు తెలిపిన అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్ బృందం. కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. జహీరాబాద్లో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించాలని వినతి పత్రం. ప్లాస్టిక్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.